పాలక మండలి
అందరు ఒకసారి చేతులు పైకి స్లోగన్ చేయండి అందరు.
మా నిధులు మా నిధులు మా నిధులు మా నిధులు Mayor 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 commissioner commissioner మా నిధులు మా నిధులు
మాకే కావాలి, మాకే కావాలి, మాకే కావాలి, మాకే కావాలి. Down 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 down. మాకే కావాలి, మాకే కావాలి. మా నిధులు మా నిధులు మా నిధులు మా నిధులు.
మాకే కావాలి, మాకే కావాలి, మాకే కావాలి, మాకే కావాలి. అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కి అసలు రీజన్ ఏంది అంటే, నిన్న మేయర్ గారు, కమిషనర్ గారు ఎంత అరాచకంగా ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, పబ్లిక్ ఓట్లేసి గెలిపించిన కార్పొరేటర్లుగా వాళ్ళ సమస్యలని అడగడానికని చెప్పి నిన్న జిహెచ్ఎంసి ఆఫీస్, ఆ ఆఫీస్ కూడా ఏంటంటే మా ఆఫీసు, ఎన్నుకోబడ్డ మేము ఆఫీస్కి వెళ్ళి సమస్యలు ఉన్నాయని చెప్పి అడగడానికి అక్కడికి వెళ్ళినాము. డిస్టర్బెన్స్ కూడా ఏమీ చేయలేదు, ఒక చైరు ముట్టుకోలేదు, ఏమి ముట్టుకోలేదు. అక్కడ కింద బండల మీద కూర్చొని మేయర్ గారిని, కమిషనర్ గారిని రమ్మనండి, మేము గత నాలుగు సంవత్సరాల నుంచి మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కి సమస్యలు ఇంకా కావట్లేదు, కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలుగా అట్లాగే నానుస్తున్నారు, పనులు ఎందుకు జరగట్లేదు, మాకు సమాధానం చెప్పాలి అని అడిగినాం. కేవలం అదొకటే. అక్కడ కూడా మీడియా మిత్రులు ఉన్నారు, అక్కడ కూడా జిహెచ్ఎంసి సిబ్బంది ఉంది. మేము అక్కడ కూర్చున్నందుకు హడావిడిగా అసలు అనవసరంగా ఫ్రెండ్లీ పోలీస్ అని మాట్లాడతారు. ఒక యాభై మంది పోలీసు వాళ్ళు వచ్చి ఏదో బర్రెలను గొడ్లను ఈడ్చుకొని పోయినట్టుగా మమ్మల్ని పిచ్చోళ్ళని ఇట్లా గుంజుకుంటూ పోవడం రోడ్ల మీద, ఇట్లా మొత్తం ఆ లిఫ్టులల్లా మెట్ల మీదకి వెళ్ళి, అంత అవసరం ఏముంది? మేము కేవలం ఏం అడిగినాం, మాకు సమాధానం కావాలి. సమాధానం మేయర్ దగ్గర లేదు, అధికారులకు బయటికి రావడానికి మొహం లేదు, కాబట్టి పోలీసు వాళ్ళని పంపించి, నేను అక్కడ ఒక మహిళని, మహిళా కానిస్టేబుల్ లేకపోతే జిహెచ్ఎంసి సిబ్బంది తోటి నన్ను ఈడ్చుకొని కిందికి తీసుకెళ్లారు. సెవెంత్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఒక డీసీఎం లో వేసుకొని చిక్కడపల్లి స్టేషన్ కి తీసుకెళ్లారు. నా వెంబడి శ్రవణ్ అన్న, మహేందర్ అన్న, మూసాపేట్ కార్పొరేటర్, వాళ్ళిద్దరికి డ్యామేజ్ అయ్యి బ్లడ్ వచ్చింది, షర్టులు చినిగిపోయినాయి. శ్రవణ్ అన్న అయితే లిటరల్ గా ఎత్తి నెత్తి కిందికి కొడుతున్నారు. ఏమన్నా అడిగితే మేము అనుకోలే, మాకేం కాదు అంటే మా ప్రాణాలు పోయినా సరే ఇంత ఘోరంగా ఉంది. ఇక జిహెచ్ఎంసీలో జరుగుతున్న అన్యాయాల గురించి నేను చెప్తే ఒక రోజు కాదు రెండు రోజులు కూడా సరిపోదు. కాబట్టి మీ అందరికీ అర్థమయ్యేటట్టుగా క్లుప్తంగా, చిన్న మా మేయర్ కి అర్థం కాదు కదా పెద్ద పెద్ద మాటలు ఆమెకి, అందుకని ఆమెకు ఒక రైము రైమింగ్ లాగా, మనం చిన్నపిల్లలు నేర్చుకుంటారు కదా రైమింగ్, ఆ రైమ్ లాగా నేను ఒక పాట చెప్తా. Twinkle twinkle little star, Johnny Johnny yes papa తెలుసు కదన్న, అట్లా ఒకటి చెప్తా, మీరు వినండి.
జిహెచ్ఎంసి రైట్ దీని పేరు. Collecting taxes yes papa, street lights no papa, new roads no papa, breakages everywhere yes papa, better sanitation no papa, public money wasting హా హా హా. ఇట్లుంటది మేయర్ పని. ఏమి చేత కాదు, ఏది అడిగినా లేదు లేదు లేదు. మళ్ళీ నిధులన్నీ ఎక్కడికి పోతున్నాయి? పన్నులు తీసుకుంటున్నారు, పన్నులు ఎక్కడికి పోతున్నాయి అంటే కేవలం ఎంఐఎం వాళ్ళు పాలిస్తున్న ఏరియాలకే పోతున్నాయి. నేను అన్న ఇవాళ ఒక బీజేపీ కార్పొరేటర్ గా అడగట్లేదు, ఒక హైదరాబాద్ లో ఉన్న ఒక బిడ్డగా అడుగుతున్నా. ఇవాళ మేము ఏదైనా సమస్య కోసం అడిగితే, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్ల మీద గుంతలు ఉన్నాయి, ఎందుకు మేడం అని అంటే బీటీ ప్లాంట్ పని చేస్తలే అని అంటారు. చెట్ల కొమ్మలు రోడ్ల మీద ఉన్నాయి, ఎందుకు తీస్తలేరు అన్న అంటే డీసీఎం లేదు. చెత్త కుప్పలు రోడ్ల మీద ఉన్నాయి, ఎందుకు వస్తలేదు అంటే రామ్కి వాళ్ళు ఎత్తుకపోతలేరు. స్ట్రీట్ లైట్స్ పనిచేస్తలేవు, లైట్లు ఎందుకు వెలుగుతలేవు అని అంటే లాడర్ నిచ్చెన లేదు. దేనికి అడిగిన సమాధానం ఒకటే, లేదు లేదు లేదు. కానీ జిహెచ్ఎంసీలో ఉన్నది ఏంది అని అంటే వందల మంది సిబ్బంది ఉంటారు. దేనికి అంటే ప్రజల ముక్కు వెండి మరి అలా ట్యాక్సులు తీసుకోవడానికి, ఒక్క రోజు లేట్ అయితే ఛార్జీలు వేయడానికి దానికుంటారు. దండిగా ఎక్కడ పడితే అక్కడ నాలాల మీద ఏడ పడతాడా దౌర్జన్యంగా పర్మిషన్లు ఇస్తారు. పర్మిషన్లు ఇచ్చిన తర్వాత మోరీలు నిండుతున్నాయి, రోడ్లు బాలేవని అడిగితే మాకు తెలియదు, హైడ్రాని అడగండి, ఆలని అడగండి, వీళ్ళని అడగండి అంటారు. ఇది జిహెచ్ఎంసీ పరిస్థితి. వేల కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఇన్ని గణ సమస్యలు ఉన్నాయి. ప్రతిసారి కౌన్సిల్ మీటింగ్ పెడుతున్నారు, తూతు మంత్రంగా వస్తున్నాం పోతున్నాం ఉంది. మా సమస్యలకు పరిష్కారం చేయండి, సమాధానం చెప్పండి అంటే మమ్మల్ని దౌర్జన్యంగా అరెస్ట్ చేసి మమ్మల్ని కొట్టి ఈడ్చుకోపోయి స్టేషన్లలో వేస్తున్నారు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేయర్ గారు అనుకుంటున్నారేమో వీళ్ళు ప్రశ్నిస్తున్నారు కాబట్టి ఈయన నోర్లు మూయడానికి ఈయన అరెస్ట్ చేపిస్తామని చెప్పి, మా నోర్లు ఎవరు మూయలేరు. రేపు కౌన్సిల్ మీటింగ్ దగ్గర కూడా మేము మాట్లాడతాము, ఇట్లనే అడ్డుకుంటాము. మాకు సమాధానాలు వచ్చేంత వరకు, ప్రజలకు మంచి జరిగేంత వరకు కూడా మా పోరాటం జరుగుతూనే ఉంటుంది.
కింద కొట్టి కాలిన కొట్టి రక్తం వచ్చేటట్టుగా కార్పొరేట్ కొడతారా? కార్పొరేట్ జిహెచ్ఎంసీ ఆఫీస్ మా ఆఫీస్ కాదా? అక్కడ కూర్చొని నిధులు అడిగేటువంటి బాధ్యత మాదే కదా. ప్రజలు మమ్మల్ని నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? జిహెచ్ఎంసీ అధికారులను నిలిచి నిధులు నిధులు తీసుకొస్తారు కదా ఎక్స్పెక్ట్ చేసేది. మేము మరి మా డ్యూటీ ఎక్కడ చేసాం? మేము అక్కడ కూర్చొని మరి మాకు నిధులు ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను ఖర్చు పెట్టండి అని అడిగాం. ఈ మాత్రం దానికి ఇంత పాశవికంగా, అమానవీయంగా, దౌర్జన్యంగా, ఆటవికంగా దాడులు చేయడం అనేది ఎంతవరకు సమంజసం? టీఆర్ఎస్ పార్టీలో అరెస్ట్ చేసి కేసులు పెట్టి నువ్వైతే డైరెక్ట్ చంపనికే వస్తున్నావు కదా. ముఖ్యమంత్రి గారు, మినిస్టర్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి నువ్వే. ఈ రోజు అడుగుతున్నాము, సరే మమ్మల్ని కొడితే కొట్టావు, చంపితే చంపినావు, సావడం కూడా మేము సిద్ధంగానే ఉన్నాము, పోరాటానికి మేము సిద్ధంగానే ఉన్నాము. ఈ రోజు నేను అడుగుతున్నాము, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులను మీరు ఖర్చు చేయండి.
చెరువులను బాగు చేయండి, చెరువులను బాగు చేయకపోతే మరి ఈ గుర్రపు డెక్క పెరుగుతా ఉంది, దోమలు వస్తా ఉన్నాయి, అనేక సమస్యలు తలెత్తుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం కదా. ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ మేయర్ మరి కమిషనర్ గారు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. మేము అడుగుతున్నాం, మా మీద మీరు ఎంత కక్షణ పెట్టుకోండి, మాకు బాధ లేదు, ఎంత కక్షణ పెట్టుకోండి, కనీసం ఈరోజు జిహెచ్ఎంసీ పరిధిలో ఎవరు అధికారం చెలాయిస్తున్నారో చెప్పండి. బహిరంగ సవాల్ విసురుతున్నా. ఒకే ప్రాంతం ఉంటుంది నగరం, దాంట్లో జిహెచ్ఎంసీ, హైడ్రా, హెచ్ఎండిఏ, డిస్టిక్ కలెక్టర్లు, వాటర్ వర్క్స్, ఇన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఎవరికి ఎవరికి కోఆర్డినేషన్ ఉండదు. ఒకే జ్యూరిస్డిక్షన్ లో అందరూ ఓవర్లాప్ అయి ఉంటారు. ఒకే భూమి పైన అందరికీ హక్కు ఉంటుంది. కానీ నిధులు మాత్రం ఏ ఒక్క డిపార్ట్మెంట్ దగ్గర ఉండవు. డ్రైనేజ్ పట్ల వేయండి రా బాబు అంటే ఎవడు మా దగ్గర నిధులు లేవంటాడు. గుర్రపు డెక్క తీయండి రా బాబు అంటే ఎవడు మా దగ్గర నిధులు లేవంటాడు. మురికి నీటి శుద్ధీకరణ చేయండి, ఎస్టీపీలు కట్టండి అంటే ఎవడు మా దగ్గర నిధులు లేవంటాడు. స్ట్రీట్ లైట్లు వేయండి అంటే ఎవడు మా దగ్గర నిధులు లేవంటారు. మరి ఎవరు చేయాలి పని? ఈ రాష్ట్రంలో పరిపాలన నడుస్తుందా? నగర ప్రజలు ట్యాక్స్ కట్టట్లేదా? ఎవరు చేయాలి పరిపాలన? ముఖ్యమంత్రి గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి వారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఎంత దౌర్జన్యం చేసినా, ఎంత అరాచకం చేసినా మేము మాత్రం తగ్గేది లేదు, మా పోరాటాన్ని ఆపేది లేదు. దీన్ని మరింత తీవ్రతరం చేస్తాం, మరింత ఉద్యమిస్తాం తప్ప వెనక్కి తగ్గేటువంటి పరిస్థితి లేదు. భారత్ మాతాకి జై.